నమస్తే, MTV Telugu digital media. ఏపీలో ఎన్నికల వేళ అన్ని రాజకీయ పార్టీలు తమ తమ వ్యూహాలతో ప్రతివ్యూహాలతో ముందుకు వెళ్తున్నారు. 2019 అసెంబ్లీ ఎన్నికలలో రాయలసీమలో ఉన్న 52 నియోజకవర్గాల్లో ఒక్క కుప్పం నియోజకవర్గం, హిందూపూర్ నియోజకవర్గం తప్ప మిగిలిన నియోజకవర్గాలన్నీ వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకున్నాయి. 2024 ఎన్నికల్లో కూడా రాయలసీమ జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ విజయకేతనం ఎగరడానికి ఆ జిల్లాలన్నీ కూడా రెడీగా ఉన్నాయని సర్వేలు చెబుతున్నాయి. మరి చంద్రబాబు గారు ఆ ప్రాంతంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. చిత్తూరు అనంతపురం బార్డర్లో ఉన్న రాజంపేట అంటే అక్కడ బీజేపీ కూటమి అభ్యర్థిగా మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఆయన కాన్స్టిట్యుయెన్సీ పరిధిలో నిన్న చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ కూటమి అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, చంద్రబాబు గారు మాట్లాడుతూ రాయలసీమలో వైకాపాకి ఒక్క సీటు కూడా దక్కకూడదు అనేది ఆయన ప్రసంగంలో ప్రజలకి చెప్పిన సారాంశం. మరి చంద్రబాబు గారు రాయలసీమ జిల్లాకు సంబంధించిన వ్యక్తి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ప్రాంతానికి చెందిన వ్యక్తి. 2019లో వైఎస్ఆర్సీపీకి వన్ సైడ్ ఎలక్షన్ అక్కడ, 2004, 2009లో కూడా కాంగ్రెస్ పార్టీ ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఆ ప్రాంతంలో కాంగ్రెస్కి అత్యధిక స్థానాలు లభించాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు 2019లో పోటీ చేసినప్పుడు కూడా అత్యధిక స్థానాలు రాయలసీమ కైవసం చేసుకుంది. ఉత్తరాంధ్ర జిల్లాలో స్వీప్ చేసింది. కోస్తా జిల్లాలు కూడా దాదాపుగా స్వీప్లోనే ఉన్నాయి. ఇప్పుడు 24 ఎన్నికల్లో సర్వేలన్నీ కూడా రాయలసీమ మొదలు ఉత్తరాంధ్ర శ్రీకాకుళం జిల్లా వరకు, గోదావరి జిల్లాలతో సహా ఈసారి మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలో రావడం ఖాయమని 110 నుండి 132 సీట్ల వరకు వైఎస్ఆర్సీపీ అధికారాన్ని చేజిక్కించుకోబోతుందని చెప్పి దాదాపుగా ఇప్పటి వరకు వచ్చిన సర్వేలన్నింటిలో మెజారిటీ సర్వే సంస్థలు చెప్తున్నాయి.
మరి అయితే చంద్రబాబు గారు మాత్రం రాయలసీమలో వైకాపా ఉండకూడదని అంటే మరి ప్రజలందరూ ఏమనుకుంటున్నారు? ఆ ప్రాంతంలో ప్రజలు ఎవరికి పట్టం కట్టాలనుకుంటున్నారు? మరి అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఉన్నారు. అన్ని నియోజకవర్గాలు టీడీపీ అసెంబ్లీలో పార్లమెంట్ అభ్యర్థులు కూడా పోటీలో పెట్టారు. కూటమి అభ్యర్థులు పోటీలో ఉన్నారు. అలాంటప్పుడు ఇప్పటివరకు టీడీపీ పోటీ చేసిన అనేక సార్లు ఇలా వన్ సైడ్ ఇప్పుడు టీడీపీకి సీట్లు వచ్చిన దాఖలాలు రాయలసీమ జిల్లాలో లేవు. గతంలో నెల్లూరు జిల్లాలో ఒకటే ఎరా సర్వేపల్లి నియోజకవర్గంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, అట్లా వేల మీద లెక్క పెడితే ఒకళ్ళిద్దరు, అదేవిధంగా తిరుపతిలో ఒకళ్ళిద్దరు, అనంతపురం జిల్లాలో ఒకళ్ళిద్దరు అట్లా గెలిచేవారే. కానీ ఇలా వన్ వే ఎలక్షను 2019లో జరిగినట్టుగా రాయలసీమలో వైఎస్ఆర్సీపీకి వచ్చిన సీట్లు టీడీపీకి గతంలో ఎప్పుడు కూడా వచ్చిన దాఖలాలు లేవు. మరి ఈ నేపథ్యంలో రాజకీయ విమర్శలు చేయడంలో రాజకీయ పార్టీలు చేయాలి, కానీ మరి రాయలసీమ జిల్లాలన్నీ మళ్ళీ వైఎస్ఆర్సీపీ పట్టం కట్టబోతాయని చెప్పి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో మరి ఆ ప్రాంతంలో ఉన్న రాజకీయ నాయకులు, ఆ ప్రాంతానికి చెందిన చంద్రబాబు గారు కూడా మరి వైకాపాని ఒక్క సీటు లేకుండా చేయండి రాయలసీమలు అంటే ప్రజలు వినే పరిస్థితి ఉందా? ఆ ప్రాంత ప్రజల మనోభావాలు ఎలాగున్నాయి? జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పారు, పులివెందుల నామినేషన్ రోజు నిన్ననే చెప్పారు. కడప జిల్లా పులివెందుల అంటే ఇది ఒక రౌడీ జిల్లా, ఇదొక ఫ్యాక్షనిస్ట్ జిల్లా అని చెప్పి చంద్రబాబు గారు రాష్ట్రం అంతా ప్రచారం చేస్తున్నారు. ఈ పులివెందుల, ఈ కడప ప్రజలు ఎలాంటి వ్యక్తులు, ఏ విధంగా వారి యొక్క సహకారాన్ని అందిస్తారనేది మరి చంద్రబాబు నాయుడు రాజకీయ కుట్రతోనే కడప జిల్లాని ప్రజల్ని రాష్ట్రం అంతా తిరుగుతూ అవహేళన చేసే పరిస్థితి చేస్తున్నారు. ఈ జిల్లా ప్రజలు కడప అంటేనే పులి గుండెకాయ అని చెప్పి ఈ ప్రాంత ప్రజలు ఆదరించబట్టే, పులివెందుల ప్రజలు దీవించబట్టే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి పులిలాగా సింహలాగా అధికారాన్ని చేపట్టారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. మరి ఈ నేపథ్యంలో చూస్తే చంద్రబాబు గారు కానీ అటు పవన్ కళ్యాణ్ గారు కానీ చేసిన వ్యాఖ్యలు, మరి నిన్న చేసిన వ్యాఖ్యలు ఆ ప్రాంతాల్లో చాలా తీవ్ర వ్యతిరేకత తీసుకొచ్చాయి. మరి రాయలసీమ జిల్లాల్ని ఫ్యాక్షనిస్ట్ జిల్లాలుగా విమర్శిస్తారు, కానీ ఓట్ల కోసం మళ్ళా కూటమికి ఓట్లేమని చెప్పి చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు పిలిపిస్తారు. ఇది ఎలాంటి సంకేతం, ఏ మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు? రాష్ట్రం అంటే అన్ని జిల్లాల్లో ఉన్న ప్రజలందరూ ఒకటే కదా. ఒక్కో ప్రాంతానికి వెళ్ళి ఒక్కో ప్రాంతంలో విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా రాజకీయ విమర్శలు చేయటం చంద్రబాబు నాయుడు గారికి అలవాటే అని చెప్పి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. మరి ఈ నేపథ్యంలో అధినేతలు మాట్లాడే ప్రతి మాట కూడా ప్రజలు ఆసక్తిగా గమనిస్తారు, రాజకీయ విఘ్నులు ఆలోచన చేస్తారు, మేధావర్గం అంతా కూడా పరిశీలన చేస్తుంటుంది. ఈ నేపథ్యంలోనే ఏపీలో రేపు జరిగే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి ఏ ప్రాంతం నుండి అత్యధిక సీట్లు వస్తాయో, టీడీపీకి ఎక్కువ సీట్లు ఎక్కడ వస్తాయో చూద్దాం. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.